Hi friends, welcome to my channel. శ్రీధర్ని కిడ్నాప్ చేసిన జోస్నా దీపే తన ఇంటి వారసురాలని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న శివనారాయణ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక శ్రీధర్ అయితే కాంచనతో మాట్లాడడానికి వస్తాడు. కాంచన మాత్రం శ్రీధర్ని క్షమించడానికి ఒప్పుకోదు. తర్వాత దీప, కార్తిక్ ఇద్దరూ కూడా ఇంటికైతే వస్తారు. వచ్చిన తర్వాత ఏంటి మాస్టర్ ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వన్న మీ అమ్మకి చెప్పరా నన్ను క్షమించమని అని అంటూ ఉంటాడు శ్రీధర్. మీ తాతయ్య క్షమించారు, నువ్వు క్షమించావు, ఎందుకు కాంచన నన్ను దూరం పెడుతుంది? ఇంకా ఇంతకన్నా నేనేం చేయను, కాంచనకి ఇంకా దూరంగా ఉండడం నాకు అస్సలు కూడా అవ్వడం లేదు అని అంటూ ఉంటాడు. కాంచన అంటే నాకు ప్రాణమని నీకు తెలుసు కదా అని శ్రీధర్ అయితే కార్తీక్ని కలపమని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అక్కడికి వస్తుంది. జ్యోత్స్న వాళ్ళ మాటలు వింటూ బయటే ఆగిపోతుంది. ఇంతలో కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, మాస్టారు మా అమ్మకి మీతో ఉండడం ఇష్టం లేదు, ఎప్పుడూ మిమ్మల్ని ఇక దూరం చేసుకుంది, ఇక కలవాలని తనకి ఎటువంటి ఉద్దేశం లేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మా అమ్మకి ఇష్టం లేని పనిని నేను చెయ్యలేను అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక శ్రీధర్ అయితే శభాష్రా, తల్లికి తగ్గ కొడుకువే, చూడు కాంచన నీ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతున్నాను అని అంటూ కాళ్ళు పట్టుకోబోతూ ఉంటే, చూడండి ఎప్పటికీ కూడా నేను మిమ్మల్ని క్షమించను, నేను చచ్చేంత వరకు నాలో మీ మీద ఉన్న కోపం అలాగే ఉంటుంది అని కాంచన అయితే అంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని ఇక శ్రీధర్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకు కాంచన చచ్చేంత వరకు నా మీద కోపం ఎందుకు అలాగే ఉంటుంది? సరే అయితే నీ నిర్ణయం నువ్వు చెప్పావు, నా నిర్ణయం కూడా నేను తీసుకుంటాను అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శ్రీధర్. అలా కోపంగా శ్రీధర్ వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఇక దీప అయితే అంటూ ఉంటుంది కాంచనతో, అత్తయ్య ఎందుకు అలా అన్నారు, చూడండి మావయ్య ఎంత కోపంగా వెళ్తున్నారో, ఇప్పుడు ఏం చేస్తారో ఏంటో అని అంటూ ఉంటుంది దీప. ఇదంతా కూడా మామూలేనమ్మా, ప్రతిరోజు ఈ మధ్యకాలంలో ఈయనకి బాగా అలవాటయ్యింది. గుండెని రంపంతో కోసి ఇప్పుడు సునాయాసంగా అతుక్కోమని నన్ను క్షమించమని చెప్తే ఎలా క్షమిస్తాను, ఆయన పెట్టిన బాధ మామూలు బాధ కాదు అని నేను ఎప్పటికీ కూడా ఆయన్ని క్షమించలేను అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే శ్రీధర్ అయితే కోపంగా ఇంట్లో నుంచి వెళ్ళడం అంతా కూడా జ్యోత్స్న గమనిస్తుంది. మావయ్య ఇంత సీరియస్గా బయటికి వెళ్తున్నాడంటే ఏదో చేసుకోబోతున్నట్టే నాకు అనిపిస్తుంది అని అంటూ ఇక వెంటనే జ్యోత్స్న కూడా వెనకాలే వెళ్తుంది శ్రీధర్ వెనకాలే. అప్పుడే శ్రీధర్ అయితే ఒక కొండ ప్రాంతానికి వెళ్ళి అక్కడ నించోని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తున్న శ్రీధర్ని చూసి అప్పుడే జ్యోత్స్న అయితే అత్తయ్య తిట్టిందని మావయ్య కోపంగా ఇంట్లో నుంచి బయటికి వచ్చేశాడు. అలాగే మావయ్య ఫోన్ కూడా అత్తయ్య దగ్గరే వదిలేశాడు. అంటే ఇప్పుడు మావయ్య దగ్గర ఫోన్ కూడా లేదు. కోపంగా ఇటు వచ్చేశాడు కాబట్టి ఇదే మనకి ప్లస్ పాయింట్. మావయ్యని చంపేసి ఇక మావయ్య లేకుండా చేస్తే ఆ సీఈఓ పదవిలో నేనే కూర్చుంటాను. అలాగే మావయ్య తన కారణంగానే చనిపోయాడని అత్త అలాగే బావ ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఎవ్వరూ కూడా ఇక వేరే విషయాల్లో జోక్యం చేసుకోరు. ఇది నాకు ఒక మంచి ఛాన్స్ అని వెంటనే జ్యోత్స్న అయితే రౌడీలకి ఫోన్ చేస్తుంది. నేను చెప్పిన ప్లేస్కి రండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక రౌడీలు అయితే వస్తారు. ఇక శ్రీధర్ అయితే అక్కడ నుంచొని ఆలోచిస్తూ ఉంటాడు. ఎప్పటికి నన్ను క్షమిస్తావు కాంచన? నువ్వు నన్ను క్షమించే వరకు నేనైతే నిన్ను వదిలిపెట్టను. చచ్చేంత వరకు నువ్వే నా భార్యవి, నువ్వు నా ప్రాణానివి కాంచన అని శ్రీధర్ అయితే అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక రౌడీలు వెనక నుంచి వచ్చి శ్రీధర్ తల మీద కొట్టి ఇక శ్రీధర్నైతే అక్కడి నుంచి తీసుకువెళ్తారు. తర్వాత ఇక దీప అయితే శ్రీధర్ ఫోను అక్కడే వదిలేశాడని తెలుసుకొని, బావా మావయ్య ఫోన్ ఇక్కడే వదిలేశారే అని అంటూ ఉంటుంది దీప. అవునా, అయితే ఇప్పుడే కావేరి పిన్నికి ఫోన్ చేస్తాను అని కావేరికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసిన తర్వాత ఆయన ఇంకా ఇంటికి రాలేదు కార్తీక్ అని అంటూ ఉంటుంది కావేరి. ఏం జరిగింది? నేను వచ్చాను కానీ ఆయన అక్కడి నుంచి నన్ను వెళ్ళిపోమన్నారని నేను వచ్చేశాను. తరువాత అక్క ఆయన ఏం మాట్లాడుకున్నారో కూడా నాకు తెలీదు, ఏమన్నా గొడవ జరిగిందా అని కావేరి అడుగుతూ ఉంటుంది. ఆయన అక్క మాట్లాడడం లేదని, ఆయన్ని క్షమించడం లేదని చాలా బాధపడుతున్నారు కార్తీక్. ప్రతిరోజు కూడా నా దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. నేనేమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాను. ఒక్కోసారి అనిపిస్తుంది అసలు నేనే వీళ్ళిద్దరికీ అడ్డు లేకపోతే వీళ్ళిద్దరూ ఒకటవుతారు కదా అని నాకు చాలాసార్లు అనిపిస్తుంది కార్తీక్ అని అంటూ ఉంటుంది కావేరి అయితే. చిన్నమ్మ అలాంటివేవి కూడా నువ్వు ఆలోచించుకో, అలాగేముండదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే కావేరి, ఏమో కార్తీక్, ఒక మంచి మనిషిని నేను బాధ పెడుతున్నాను. తన భర్తని నేను లాక్కొని తనకి దూరం చేసి చాలా పెద్ద పాపం చేశానని అనిపిస్తుంది. స్వప్నని కన్న కూతురులాగా చూసుకుంటుంది.
నువ్వు తోడబుట్టిన చెల్లెల కన్నా ఎక్కువగా నా కూతుర్ని ప్రేమగా చూసుకుంటావు. మీరు ప్రేమగా చూసుకుంటారు కాబట్టి ఇక నేననే దాన్ని లేకపోయినా పర్వాలేదేమో అని అనిపిస్తూ ఉంటుంది అని అంటూ ఉంటుంది కావేరి. చిన్నమ్మ, అసలు అలాంటి ఉద్దేశాలు ఏమీ కూడా మనసులో రానివ్వద్దు, అర్థమవుతుందా? తప్పు చేసింది నాన్న, అది సరిదిద్దుకోవాలని అనుకుంటున్నాడు. ఆ సరిదిద్దుకునే క్రమంలో అమ్మా నాన్నకి మధ్య చిన్న గొడవ అవుతుంది. దాని గురించి నువ్వు వాళ్ళకి దూరం అవడం, మాకు దూరం అవడం అని ఆలోచనని తీసేసాయి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నాన్న వస్తే నాకు ఫోన్ చెయ్యి అని పెట్టేస్తాడు ఫోన్ అయితే. అప్పుడే ఇక కాంచన అయితే ఏంట్రా కావేరి అంటుంది. నువ్వేంటి ఆలోచన నుంచి బయటికి రా అంటున్నావు, ఏం జరిగిందని అడుగుతూ ఉంటుంది కాంచన. నా వల్లే కదా అక్క ఆయన విడిపోయారు, అందుకనే నేనే వాళ్ళకి దూరం అయిపోతాను. ఒక్కోసారి నాకు అనిపిస్తుంది కంటికి కనిపించినంత ఈ లోకాన్ని కూడా వదిలేసి వెళ్ళిపోతే అప్పుడు వాళ్ళిద్దరూ మళ్ళీ ఒక్కటవుతారేమో అని అంటూ ఉంటుంది చిన్నమ్మ అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు అని కార్తీక్ అయితే కాంచనతో చెప్తాడు. ఆ మాట విని కాంచన ఒక్కసారే షాక్ అయిపోతూ కావేరి అంత మాటందా అని అంటూ ఉంటే, అవునమ్మా, నాన్న ఇంటి దగ్గర ప్రతిరోజు కూడా నువ్వు దూరం పెడుతున్నావని బాధపడుతూనే ఉన్నాడట. అందుకనే ఆ బాధని నేను చూడలేకపోతున్నాను. ఆ బాధ నా వల్లే కదా వచ్చిందని నాకు గిల్టీగా అనిపిస్తుందని చిన్నమ్మ బాధపడుతుంది. ఇంతకీ నాన్న ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని వెంటనే ఒకవేళ మీ తాతయ్యకి ఏమన్నా తెలిసేమో ఫోన్ చెయ్యి అని అడుగుతూ ఉంటుంది కాంచన. అప్పుడే శివనారాయణకైతే ఫోన్ చేస్తాడు కార్తీక్. శివనారాయణ, ఏంటి కార్తీక్ ఫోన్ చేశావని అడుగుతూ ఉంటే, నాన్న మీ దగ్గరికి ఏమన్నా వచ్చారా తాతయ్య అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. శ్రీధర్ నా దగ్గరికి ఏమీ రాలేదే, ఏం జరిగింది అని అంటూ ఉంటే, ఏం లేదు, ఫోన్ మా ఇంటి దగ్గరే మర్చిపోయారు, ఇంటికి కూడా రాలేదని చిన్నమ్మ చెప్పింది, అందుకే ఒకవేళ మీ దగ్గరికి ఏమన్నా అకౌంట్స్కి వచ్చారేమో అని చేశాను అని కార్తీక్ చెప్తూ ఉంటాడు. లేదురా, అయినా శ్రీధర్ అంత ఈజీగా ఫోన్ మర్చిపోయి ఎందుకు వెళ్ళాడు, అసలు ఎక్కడికి వెళ్ళాడు అని అనుకుంటూ ఉంటారు శివనారాయణ కార్తీక్ ఇద్దరు కూడా. ఇంతలో ఒక కుర్చీలో కూర్చొని కట్టేసి ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇక స్పృహలోకి వచ్చిన శ్రీధర్ చుట్టుపక్కల చూసుకునేసరికి ఎవ్వరూ కూడా కనిపించరు. తనని కట్టేసి ఉంచడం మాత్రం తెలుస్తుంది. ఎవర్రా, ఎవరు నన్ను కిడ్నాప్ చేసింది, ఎవరు నన్ను కిడ్నాప్ చేసింది అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడు ఇక రౌడీలు అయితే వీడు స్పృహలోకి వచ్చాడ్రా అని రౌడీలు అక్కడికి వస్తారు. ఎవర్రా మీరు, వెనక నుంచి వచ్చి తల మీద కొట్టి నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు, ఏంటి ఏం కావాలి మీకు అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఏంటి కొండ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నావా అని అడుగుతూ ఉంటారు రౌడీలు అయితే.
నేను ఆత్మహత్య చేసుకోవాలని నేనెందుకు అనుకుంటానరా, అయినా నన్నెందుకు కిడ్నాప్ చేశారు అని అడుగుతూ ఉంటే, నిన్ను మా మేడం కిడ్నాప్ చేయమంది అని రౌడీలు చెప్తారు. మీ మేడం ఎవరు అని శ్రీధర్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే చీకట్లో నుంచి జ్యోత్స్న అయితే వస్తూ ఉంటుంది. జ్యోత్స్నని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు శ్రీధర్ అయితే. నువ్వా జ్యోత్స్న అని అడుగుతూ ఉంటాడు. అవును మావయ్య, నేనే నిన్ను కిడ్నాప్ చేయమన్నాను, నువ్వు ఇది ఊహించలేదు కదా, ఏంటి జ్యోత్స్ననేనా ఇంతకీ తెగించింది అనుకుంటున్నావు కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్నని చూసి నువ్వు ఇలాంటి దానివి కూడానా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అవును మావయ్య, నేను ఇలాంటి దాన్ని, నా గురించి నీకు పూర్తిగా తెలీదు, నేను అసలు ఎలాంటి దాన్నో తెలిస్తే నువ్వు షాక్ అయిపోతావు. ఇప్పుడు నిన్ను అడ్డం పెట్టుకొని నేను బావ మీద కక్ష సాధిస్తాను. నువ్వు సూసైడ్ చేసుకున్నావని సృష్టించి ఆ నేరాన్ని అత్త మీద బావ మీదకి నెట్టేస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు దీప బావ అత్త జైలుకి వెళ్ళేసరికి కుమిలి కుమిలి ఏడుస్తుంది అని చెప్తూ ఉంటే, అసలు ఎందుకు నా కుటుంబం మీద అంత పగ నీకు, అయినా నువ్వు ప్రేమించావు కానీ కార్తిక్ నిన్ను ఇష్టపడలేదు కదా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇప్పుడు కార్తిక్ బావ నన్ను పెళ్లి చేసుకోలేదనో నేనేమీ కూడా బాధపడ్డం లేదు, నాకు అంతకన్నా ఎక్కువ బలమైన కారణం ఉంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. బలమైన కారణమా, ఏంటది అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, నిన్ను ఈరోజు నేను ఎలాగో చంపేస్తాను, నీకు నిజం తెలిసినా ఏమవుతుందిలే, నా నుంచి నువ్వు తప్పించుకోలేవు కదా, ఎలాగో చచ్చే ముందు నీకు ఒక నిజం చెప్తాను విను మావయ్య అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి, నన్ను నువ్వు చంపేస్తావా, కలలు కనుక జ్యోత్స్న అని అంటూ ఉంటాడు శ్రీధర్. చూడండి మావయ్య, నేను ఎలాంటి దాన్నో మీకు తెలియదు కదా పూర్తిగా, అసలు మీకు చెప్పాల్సిన కొన్ని రహస్యాలు నిజాలు చెప్తున్నాను వినండి. అవేంటో తెలుసా? అసలు నేను దశరథ సుమిత్రల కూతుర్నే కాదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు దశరథ సుమిత్రల కూతురువి కాదా, శివనారాయణ ఇంటి వారసురాలివి కాదా అని అంటూ ఉంటే, కాదు, మా నానమ్మ పారిజాతం, మా నాన్న ఎవరో తెలుసా? దాసు. మా నానమ్మ శివనారాయణ ఇంటి ఆస్తికి ఆ అంతఃపురానికి నన్నే యువరాణిని చెయ్యాలని చిన్నప్పుడే బిడ్డల్ని మార్చేసింది. మరిప్పుడు సుమిత్ర దశరథుల కూతురు ఎవరనుకుంటున్నావో? వాళ్ళ కూతురు ఎవరో కాదో నీ కోడలు దీపే అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది.
అప్పుడే అది విని శ్రీధర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు. అవును మావయ్య, నేను చెప్పేది నిజం. దీపే శివనారాయణ ఇంటి వారసురాలు, దశరథ సుమిత్రల కూతురు అని చెప్పంగానే ఒక్కసారి ఇక శ్రీధర్ చాలా ఆనందపడుతూ ఉంటాడు. నిజంగా కార్తిక్ చాలా అదృష్టవంతుడు, దీప లాంటి భార్య దొరికినందుకు. కార్తిక్ నిన్ను పెళ్లి చేసుకోలేదని ఎన్నో రోజులు బాధపడ్డాను. కానీ వాడు నిన్ను చేసుకొనుంటే వాడి జీవితం నరకంగానే ఉండేది తప్ప వాడి జీవితంలో ఆనందం అనేది ఉండదు. కానీ ఆ భగవంతుడు ఎలా ముడిపెట్టాడో చూడు. ఈ ఇంటి వారసురాల్ని పెళ్లి చేసుకున్నాడు నా కొడుకు. కాంచన దశరథ ఇద్దరు ఒకరికి ఒకరు మాట ఇచ్చుకున్నట్టు ఆ మాటని దేవుడే నిలబెట్టేలా చేశాడు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇక ఆ మాట విని, అంటే నన్ను చేసుకుంటే దురదృష్టం, ఆ దీపని చేసుకుంటే అదృష్టం, ఆస్తి కలిసి వస్తుందనా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. గుణంలో కానీ ఆస్తిలో కానీ ఏ విషయంలో కానీ నువ్వు నా కోడలు కాలి గోటికి కూడా సరిపోవు అని అంటూ ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి నీ కోడలు కాలి గోటికి కూడా సరిపోనా? అదే నా కాలి గోటికి సరిపోదు. ఈరోజు నిన్ను చంపి అప్పుడు నేను అందరికీ ఎలా చుక్కలు చూపిస్తానో చూడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తరువాత కార్తీక్ శ్రీధర్ ఇంకా కనిపించడం లేదని తనలో అయితే టెన్షన్ మొదలవుతుంది. అప్పుడు ఇక అంటూ ఉంటుంది దీప, ఏంటి బావా మావయ్య ఏదైనా కోపంగా వెళ్ళారు కదా, అఘాయిత్యం ఏమన్నా చేసుకున్నారా ఏంటి అని అంటూ ఉంటుంది. అప్పుడే దీప మాటలు కాంచన వినేసి, రే కార్తీక్ దీప ఏంట్రా అంటుంది, ఆయన ఏదైనా అఘాయిత్యం చేసుకున్నారా అని అంటూ ఉంటే, అమ్మా కంగారు పడకమ్మా, అలాంటిదేమీ ఉండదు, నువ్వు కంగారు పడుకో, నాన్న ఎక్కడున్నా నేను వెతికి తీసుకొస్తాను అని చెప్పి కార్తీక్ అయితే బయలుదేరుతాడు. ఇంతలో శివనారాయణ అయితే వస్తాడు. శ్రీధర్ కనిపించాడా అని అడుగుతూ ఉంటే, లేదు నాకు కనిపించలేదు అని అంటూ అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంతలో ఇంకా అక్కడికి శౌర్య అయితే వస్తుంది. శౌర్య వచ్చిన తర్వాత, ఏంటి ముద్దుల తాత, పొద్దున్నేమో జ్యోత్స్న వచ్చింది, ఇప్పుడు నువ్వొచ్చావా అని అంటూ ఉంటే, ఏంటి పొద్దున్న జ్యోత్స్న వచ్చిందా అని శౌర్యని అడుగుతూ ఉంటాడు కార్తీక్. వచ్చింది నాన్న, గుమ్మం దగ్గరే ఆగిపోయింది, లోపల మీరు తాతయ్య ఏదో మాట్లాడుకుంటున్నారు, తాతయ్య కోపంగా వెళ్ళిపోయినప్పుడు జ్యోత్స్న కూడా తాతయ్య వెనకాలే కోపంగా వెళ్ళింది అని అంటూ శౌర్య అయితే చెప్పేస్తుంది. ఆ మాట విని ఒక్కసారే కార్తీక్ అయితే, అంటే మా నాన్న కనిపించకపోవడానికి జ్యోత్స్నకేమన్నా సంబంధం ఉందా తాత, ఇప్పుడు జ్యోత్స్న ఎక్కడుంది అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఇక లేమోరా తెలీదు జ్యోత్స్న ఎక్కడుందో అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఏమీ తెలియనట్టు జ్యోత్స్నకి ఫోన్ చేసి, శ్రీధర్ మావయ్య కనిపించడం లేదమ్మా, ఎక్కడైనా కనిపిస్తే ఫోన్ చెయ్యని అన్ను అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇంకా శివనారాయణ జ్యోత్స్నకి ఫోన్ చేసి, శ్రీధర్ నీకేమన్నా కనిపించాడా అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. లేదు తాత, ఎందుకు అలా అడుగుతున్నావు అని ఏమీ తెలియని అన్నట్టు జ్యోత్స్న అయితే అడుగుతూ ఉంటుంది. శివన్నారాయణ శ్రీధర్ ఉదయం నుంచి కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియడం లేదు అని అంటూ ఉంటే నీకేమన్నా కనిపిస్తే ఫోన్ చెయ్యమ్మా అని శివన్నారాయణ చెప్తాడు. అప్పుడు ఇంతలో కార్తీక్ అయితే తన ఫ్రెండ్కి ఫోన్ చేసి పక్కనే దూరంగా వెళ్ళి ఫోన్ చేసి జ్యోత్స్న నెంబర్ ఎక్కడుందో, ఎటువంటి లొకేషన్లో ఉందో లొకేషన్ మొత్తం కూడా సెండ్ చేయమని చెప్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న ఎక్కడుందో కార్తీక్ అయితే తెలుస్తుంది. అసలు శ్రీధర్ గురించి జ్యోత్స్నకి తెలియదంటుంది అని అంటూ ఉంటే తెలుసు మా తాత, ఈరోజు నీకు నిజాలు తెలియాల్సిందే అని కార్తీక్ అయితే శివన్నారాయణ్ణి తీసుకొని జ్యోత్స్న సిగ్నల్ ఎక్కడి నుంచి వచ్చిందో లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళేసరికి అప్పుడే ఇక శ్రీధర్ అయితే కట్టేసి ఉంచుతాడు. కిటికీలో నుంచి లోపలికి చూస్తాడు కార్తీక్. ఇక లోపలికి చూసి అప్పుడే లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఈలోగా జ్యోత్స్న అయితే రివాల్వర్ పట్టుకొని వస్తుంది. రివాల్వర్ పట్టుకొని వచ్చి గురి పెడుతుంది శ్రీధర్కి. అప్పుడే శ్రీధర్ అంటూ ఉంటాడు, చూడు నువ్వు నన్ను చంపాలని ఫిక్స్ అయిపోయావు, నేను చావబోతున్నానని నాకు బాధగా లేదు, కానీ ఒక్క 5 నిమిషాలు ఆ దేవుడు నాకు ఛాన్స్ ఇస్తే నువ్వు ఆ ఇంటి వారసురాలువి కాదని, దీపే ఆ ఇంటి వారసురాలు, సుమిత్ర దశరథుల కన్న కూతురు అని నిజాన్ని చెప్పేయాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఆ దేవుడు నిన్ను ఏమీ కాపాడు మావయ్య, కంగారు పడుకో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే కార్తీక్ అయితే తలుపులు బద్దలు కొట్టుకొని లోపలికి వస్తాడు. కార్తీక్ని చూసిన జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. వెనకాల నుంచి వస్తున్న శివన్నారాయణని చూసి వణికిపోతూ ఉంటుంది. ఇక రౌడీలు అందరినీ కూడా చితక బాధేస్తాడు కార్తీక్ అయితే. చితక బాధేసి అప్పుడే ఇక శ్రీధర్ని విడిపిస్తాడు. ఇక శివన్నారాయణ జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న చెంప పగలగొట్టి, నువ్వు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండు, పోలీసులు వస్తున్నారు అని షాక్ ఇస్తాడు శివన్నారాయణ జ్యోత్స్నకి. అప్పుడే జ్యోత్స్న శివన్నారాయణ కాళ్ళ మీద పడి, తాతయ్య ఎంత కాదనుకున్నా నేను నీ మనవరాలు కదా, నన్ను క్షమించు తాతయ్య అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు నా మనవరాలివి కాదు, దీపే నా మనవరాలు, నీ నోటితోనే నువ్వే ఇప్పుడు నిజాన్ని బయట పెట్టావు అంటూ శివన్నారాయణ జ్యోత్స్నకి షాకిస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.